నేతన్నలకు చేయూతనందించేందుకు ఏడాది కాలంలోనే ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ప్రజాపాలన వేడుకల సందర్భంగా హైదరాబాద్ అమీర్పేటలో నిర్వహించిన హ్యాండ్లూమ్ ఎక్స్పో ముగింపు కార్యక్రమానికి మంత్రి తుమ్మల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీదుగా Indian Institute of Handloom and Textile యూనివర్సిటీని ప్రభుత్వం సాధించిందని, దానిని అభివృద్ది పరుస్తామని వెల్లడించారు. అలాగే ఏడాదిలోగా నేతన్నల రుణాలను మాఫీ చేస్తామని మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు.
రుణమాఫీని గురించి కూడా అడిగారు. మేము ఎమ్మటే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సర కాలంలో చేద్దామని చెప్పారు. మీ యొక్క డీటెయిల్స్ కమిషనర్ గారు గాని ప్రభుత్వానికి సమర్పిస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారిని అడిగి దాన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకా పని కల్పించాలి అనేటటువంటి వాదన మన అందరి దగ్గర నుంచి వస్తుంది. మూడు వందల అరవై రోజులు వాళ్ళకి పని కావాలి కాబట్టి తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి వస్త్ర అవసరాలని మన వాళ్ళ దగ్గరనే తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జీవో ఇష్యూ చేశారు. దాన్ని అమలు చేసేదానికి కూడా కమిషనర్ గారు అన్ని శాఖల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మీకు ఎక్కడా కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేయటమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.